Welcome to A P Power News. Power News ప్రేక్షకులకు భారత స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మీ Ramreddy, A P Power News managing director. మొట్టమొదటిసారిగా పులివెందులలో ప్రజాస్వామ్యం గెలిచిందని, కూటమి ప్రభుత్వానికి పులివెందుల ప్రజలు ఘనంగా మద్దతు తెలిపారని, ఇది ప్రజా విజయమని, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే నైతిక హక్కు జగన్మోహన్ రెడ్డికి లేదని మంత్రి అచ్చన్న అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల్లో పదకొండు స్థానాలకే వైసీపీని ప్రజలు పరిమితం చేసిన నేటికి జగన్మోహన్ రెడ్డిలో మార్పు రాలేదన్నారు. అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ గా వైసీపీ పేరు పొందిందని, మరికొద్ది రోజుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ జెండా పీకే పరిస్థితి ఉందని జోస్యం చెప్పారు. జగన్ కుటుంబంపై మెజారిటీ ఓటర్లు ఎంత కసిగా వ్యతిరేకంగా ఉన్నారో ఈ జెడ్పీటీసీ ఉప ఎన్నికల ఫలితాన్ని బట్టి స్పష్టమవుతోందన్నారు.
పనిచేస్తున్నాం. ఈ రోజు మనకు ఒక రాజకీయ పార్టీ ఉంది. ఆ పార్టీ పేరు చెప్పాలన్నా, ఆ పార్టీ నాయకుడి పేరు చెప్పాలన్నా నేనే సిగ్గుపడుతుంటాను. అది రాజకీయ పార్టీ కాదు. ఆ నాయకుడు రాజకీయాలకి అనర్హుడు. ఈ రోజు రాష్ట్ర ప్రజలు సీగొట్టారు, నువ్వు ఈ రాష్ట్రానికి ఉపయోగపడవు, రాజకీయాలకు అనర్హుడు అని పదకొండు సీట్లతో మొన్న ఎన్నికల్లో పరిమితం చేసిన పన్నెండు మాసాలయ్యింది. భూమి ఆకాశం చూడకుండా ఎగిరి పడుతున్నాడు. ఈ రాష్ట్రాన్ని మళ్లీ అల్లకల్లోలాలు సృష్టించాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు లేకుండా చేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఎవరమైనా సరే, చంద్రబాబు నాయుడు గారైనా, అచ్చెన్నాయుడు గారైనా, ఎక్స్ వై జెడ్ ఏ నాయకుడైనా ప్రజల దగ్గర తలదించవలసినటువంటి అవసరం వస్తుంది. ఎవరైనా ప్రజలు గౌరవిస్తే నాయకులు, ప్రజలు మనకు అభిమానిస్తే నాయకులం తప్ప విర్రవీగిపోతే ఎప్పుడు కూడా నాయకులు కాలేమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు మనం పద్నాలుగు మాసాలుగా పరిపాలన చేస్తున్నాం. ఈ పద్నాలుగు చూశారో లేదు, ఓటుతో పాటుగా సీటీలు వేశారు చాలా మంది. సీటీల్లో ఏం రాశారు తెలుసా? నేను ముప్పై సంవత్సరాల తర్వాత నా ఓటు వేస్తున్నానని చెప్పి బ్యాలెట్ బాక్స్ లో సీటీలు వేశారు. కొంతమంది అయితే నీ బాబాయిని నువ్వు చంపేశావు, న్యాయం చెయ్యమని చీటీలు వేశారు. ఇవన్నింటి ఫలితమే ఈ రోజు పులివెందుల ఫలితం. నిన్నటి వరకు పులివెందుల పులివెందులని చాలా విర్రవీగారు. దాన్ని ప్రజలు ఏ విధంగా తిరస్కరించారో మనందరం గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు ఇన్ని మాట్లాడుతున్నాడు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడు, ఈ రాష్ట్రానికి మూడు సార్లు ముఖ్యమంత్రి, మూడు సార్లు ప్రతిపక్ష నాయకుడు, నలభై సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్న వ్యక్తి. ఆ వ్యక్తి కుప్పంలో మున్సిపల్ ఎలక్షన్లు పెట్టారు, దౌర్జన్యం చేశారు, నామినేషన్లు చేయించారు, ఓట్లు వేయకుండా ఇబ్బంది పెట్టి కుప్పంలో మున్సిపాలిటీ గెలిచారు. గెలిచిన రోజే అసెంబ్లీ సమావేశాలు అవుతున్నాయి. ఆ రోజు బిఎస్సి మీటింగ్ జరిగింది. తెలుగుదేశం పార్టీ తరఫున బిఎస్సి మీటింగ్ కి నేను సభ్యుడిగా అటెండ్ అయ్యాను. ఆ రోజు ఆనాటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి కూర్చొని, ఏం అచ్చెన్నాయుడు, కుప్పం ఫలితాలు చూసావు కదా, చిత్తు చిత్తుగా ఓడించాం, ఒక్కసారి మీ చంద్రబాబు నాయుడిని తీసుకురా, ఆయన ముఖం చూడాలని ఎంత ఎటకారంగా మాట్లాడినటువంటి నువ్వు ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగితే ప్రజలు నీకు తిరస్కరిస్తే ఈరోజు ప్రజాస్వామ్యం గురించి, న్యాయం గురించి, ధర్మం గురించి నువ్వు మాట్లాడుతున్నావంటే నువ్వు ఎటువంటి వ్యక్తివో ఒక్కసారి ప్రజలందరూ అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆయన రాజ